రిటైల్ వ్యాపారస్తులకు హోల్సేల్ ధరలకి రకరకాల రెడీమేడ్ దుస్తులు, అనేక రకాల పాదరక్షలు అందించే బిజినెస్ అనే ఆఫ్లైన్ యాప్ విశాఖ జిల్లా గాజువాక సమీపం పెదగంటాడలో లాంఛనంగా ప్రారంభమైంది. 500 మంది రిటైలర్లను ఒక తాటిపైకి తీసుకువచ్చి దీనిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బిజినెస్ యాప్లో మార్కెటింగ్ బృంద ప్రతినిధులు సుయాష్ జైన్, తరుణ్ గుప్తా మాట్లాడుతూ తాము వ్యాపారాన్ని సరళంగా మరియు రిటైలర్లకు సౌకర్యవంతంగా చేయాలనుకుంటున్నామని తెలిపారు. తమ 60 నిమిషాల డెలివరీ సేవతో రిటైలర్లకు ఇకపై పెద్ద స్టాక్లను ఉంచాల్సిన అవసరం లేదని, వారు ఎప్పుడైనా ఏదైనా ఆర్డర్ చేయవచ్చని పేర్కొన్నారు. ఆర్డర్ చేసిన 60 నిమిషాల్లోనే డెలివరీ సర్వీస్ చేయడం తమ ప్రత్యేకత అని చెప్పారు. ఈ సంస్థ ద్వారా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా కలుగుతున్నాయని చెప్పారు.
నమస్కార్. వైజాగ్ రిటైలర్స్, ఫుట్వేర్ రిటైలర్స్కి అలాగే క్లాతింగ్ రిటైలర్స్కి బిజినెస్ తరపున నమస్కారం చేస్తున్నాం. ఇక్కడ యాక్చువల్లీ ఈ మీట్ ఎందుకు కండక్ట్ చేసామనంటే, బిజినెస్ అప్లికేషన్ అనేది కొత్తగా ఒక ఇనిషియేటివ్ లాంచ్ చేసింది. దానికోసం ఈ వైజాగ్ రిటైలర్స్, క్లాతింగ్ రిటైలర్స్ని, ఫుట్వేర్ రిటైలర్స్ని ఇక్కడ వైజాగ్ గాజువాకలో బీసెంట్ రోడ్ దగ్గర అరుణా ప్యాలెస్ థియేటర్ పక్కన మేము ఒక స్టోర్ ఓపెన్ చేశాము. ఇక్కడికి వచ్చి మీరు ఈ స్టోర్ని విజిట్ చేసి మా బిజినెస్ ఏం ఫ్యూచర్లో ఏం తీసుకొస్తుంది, ఏమేమి కొత్తగా లాంచ్ చేశాము, ఏవే ఫ్యూచర్స్ ఉన్నాయి, ప్రీవియస్కి ఇప్పటికి ఉండే తేడా ఏంటి అనేది ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ఈ మీట్ కండక్ట్ చేయడం ప్రజెంట్ ఒక ఉద్దేశము. ఇది కాకుండా మేము కొత్త కొత్త రిటైలర్స్కి ఇది ఏంటంటే ఇంతకుముందు 10 రోజులు ఉండే డెలివరీ, ఇప్పుడు ఏంటంటే 60 మినిట్స్, 60 నిమిషాలు అంటే ఒక గంటలో మీకు స్టాక్ అనేది డోర్ స్టెప్ డెలివరీ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన డిజైన్స్ కానీ, లేదనుకుంటే మీకు కావాల్సిన మోడల్స్ కానీ, లేదనుకుంటే మీకు కావాల్సిన ఆర్టికల్స్ కానీ ఇక్కడ వచ్చి మీరు క్వాలిటీ చూసి, లేదనుకుంటే మీ యొక్క మీకు అవసరమైన డిజైన్స్ అక్కడ పర్చేస్ చేసుకొని వెళ్ళిపోతే ఇక్కడ నుండి మా ఎవరైతే అక్కడ మా వేర్ హౌస్ దగ్గర ఉండే ఎంప్లాయీస్, డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళు మీ డోర్ స్టెప్కి వచ్చి డెలివరీ చేస్తారు. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మెయిన్ ఇది వైజాగ్లో మేము ఈ స్టోర్ లాంచ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇంతకు ముందు ఏంటంటే మీకు పార్సల్ వచ్చిన 10 రోజుల తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఎస్కలేట్ చేస్తే తీసుకు, ఇప్పుడు ఏంటంటే పే బిఫోర్ మీరు ఆర్టికల్ చూసి మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు. మీకు నచ్చితే ఆర్టికల్ ఉంచుకోవచ్చు మీ దగ్గర, లేదనుకుంటే మీరు రిటర్న్ మళ్ళీ పంపించవచ్చు. ఆ రిటర్న్ కూడా వెంటనే తీసుకువెళ్ళిపోతారు. మీకు క్వాలిటీ నచ్చకపోయినా, లేదంటే మీకు డామేజ్ ఆర్టికల్స్ వచ్చినా, లేదంటే కలర్స్ మిస్ మ్యాచ్ వచ్చినా, లేదనుకుంటే సైజెస్ మిస్ మ్యాచ్ వచ్చినా, మీరు అనేది మాది ఇది బాగా మేము పెట్టిన ఆర్డర్ కాదని అని చెప్తే మీకు రిటర్న్ వెంటనే అక్కడ ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళు మీకు వెంటనే తీసుకెళ్ళిపోతారు. ఈ కంపెనీ యొక్క మెయిన్ ఉద్దేశం, ఈ స్టోర్ ఓపెన్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీకు తక్కువ ప్రైస్కి మంచి ఆర్టికల్ ఇవ్వడము ఈ బిజినెస్ యొక్క ఉద్దేశము. మీ యొక్క బిజినెస్ని డెవలప్ చేయడము యాజ్ వెల్ యాజ్ మా బిజినెస్ని డెవలప్ చేసుకోవడం కోసము ఈ స్టోర్ను మెయిన్ లాంచ్ చేసాం. ఇదే కాకుండా కొత్త కొత్త ఆర్టికల్స్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త బ్రాండ్స్, మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్లో మీకు మేము అందించడం మెయిన్ ఉద్దేశం అంటే మీకు అందించడం కోసం మాత్రమే ఈ బిజినెస్ అనేది ఈ మీటు ఈ ఫుట్వేర్ రిటైలర్స్కి, క్లాతింగ్ రిటైలర్స్కి ఈ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
అది కాకుండా ఈ బిజినెస్ అప్లికేషన్ అనేది ఎవరికైనా తెలియకపోతే ప్లే స్టోర్లో బిజినెస్ అని కొడితే బిజినెస్ సోర్సింగ్ అనే అప్లికేషన్ కనబడుతుంది. అందులోకి వెళ్ళి మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అయితే మీకు ఈ వైజాగ్ స్టోర్లో ఏవైతే ఈ స్టాక్ స్టోర్ ఏదైతే మేము ఇప్పుడు స్టోర్ ఓపెన్ చేసామో ఆ స్టోర్లో మీకు ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఫుట్వేర్ కానీ మాకు అపరెల్ కానీ ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో మీకు చూపిస్తుంది. మీరు మీ షాపులో కూర్చొని మీకు కావాల్సిన ఆర్టికల్స్ ఆర్డర్ పెడితే మేము మీ షాప్ దగ్గరికి తెచ్చి డెలివరీ చేస్తాం. అది కూడా ఒక 60 నిమిషాల్లో. మెయిన్ ఉద్దేశం అంటే మీ స్టాక్ డంపుకు పెట్టుకొని ఎక్కడో నెల రోజులకి 1 లక్ష రూపాయలు 2 లక్షలు పర్చేజ్ చేసుకోకుండా మీకు కావాల్సినప్పుడు మీరు పర్చేజ్ చేసుకుని మీకు కావాల్సిన 2000 కావాలి 2000, 3000 కావాలి 3000 పర్చేజ్ చేసుకుని మీ స్టాక్ను మీ easy way selling per day మా అయితే ఒక 5,000, 3,000, 4,000 అమ్ముతారు. పర్ డేకి సంబంధించిన స్టాక్ మీరు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకుని మీరు అప్లికేషన్ చూసుకుని ఆర్డర్ పెడితే మీరు ఆ డేకి సంబంధించి మీకు స్టాక్ వెనకాల మీ స్టోర్లో బల్క్గా ఉండదు, అంటే డంప్ అవ్వదు. మీకు కావాల్సిన స్టాక్ మీరు పెట్టుకొని మీకు ఆ రోజులో మాత్రమే అమ్ముకోవడానికి పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి ఈ స్టోర్ వైజాగ్లో ఓపెన్ చేయడం జరిగింది. అది కాకుండా ఇక్కడ ఉండే ప్రజెంట్ ఎవరైతే వేర్ హౌస్ టీం ఉందో క్వాలిటీ ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే సేల్స్ టీం కూడా క్వాలిటీ. మీకు ఏమైనా ప్రాబ్లం అయినా మీకు సేల్స్ టీం అందుబాటులో ఉంటుంది, అట్లాగే నేను అందుబాటులో ఉంటాను, అట్లాగే మా టెక్ టీం, మా టెక్నికల్ టీం అందరూ అందుబాటులో ఉంటారు. మీకు కస్టమర్ కేర్ నెంబర్ ఉంది, మీకు వాట్సాప్ సపోర్ట్ నెంబర్ ఉంది. మీరు ఎవరికి కాల్ చేసినా ఎటువంటి మెసేజ్ చేసినా మీకు ఇమీడియట్లీ రెస్పాన్స్ ఉంటుంది, మీకు కావాల్సిన ఇష్యూస్ రిజాల్వ్ చేస్తారు.